Bumper majority.
Kumbh Mela సందర్భంగా పుణ్యస్నానం చేయడానికి ఇప్పుడే వచ్చాం.
2024 Jagananna once more.
అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రాక మునుపు మన ప్రభుత్వం ఉంది. ప్రతి వ్యవస్థ నిర్వీర్యమైపోయింది. నిజంగా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు కానీ ఏది చూసినా స్కామే. మళ్ళీ మన ప్రభుత్వంలో ఎలా ప్రతిదీ కూడా ఎలా పగడ్బందీగా ఎలా జరిగింది, చంద్రబాబు నాయుడు ఎందుకు చేయలేకపోతున్నాడు?
వైసీపీ హయాంలో జరిగిన వేల కోట్ల రూపాయల మద్యం కుంభకోణంపై సమగ్ర దర్యాప్తు కోసం విజయవాడ పోలీస్ కమిషనర్ నేతృత్వంలో 7 అధికారులతో కూడిన
ప్రభుత్వం సిట్ను ఏర్పాటు చేసింది. సిఐడి విభాగాధిపతి పర్యవేక్షణ, నియంత్రణలో సిట్ పనిచేయనుంది. ఎక్కడైనా సోదాలు, తనిఖీలు, అవసరమైన పత్రాలు స్వాధీనం చేసుకునే, సాక్షుల్ని విచారించే అధికారాన్ని ఇచ్చారు.
A few moments later.
తాడేపల్లిలోని జగన్ నివాసం ఎదుట కొన్ని వస్తువులు దగ్ధం చేయడంపై అనుమానాలు పెరుగుతున్నాయి. ముఖ్యంగా రాత్రిపూట కాగితాలు, డైరీలు ఎందుకు తగలబెట్టాల్సి వచ్చిందని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.